హాయ్ హలో ఫ్రెండ్స్, నేను వెంకటేష్ని.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. సో అందరు ఎలా ఉన్నారు? మేమైతే కొంచెం బాగున్నాం.
లేదు, నేనైతే చాలా బాగున్నాను. ఆమె అయితే
ప్రజెంట్ అయితే చాలా బాగున్నాము.
ఆ!
ఇంతకుముందు అయితే 3 మంత్స్ నేనైతే అస్సలు బాగాలేను.
లేదు, నేనైతే చాలా బాగున్నాను.
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కదా, అందుకే చాలా బాగున్నాడు.
హ్మ్.
2 మంత్స్ ఆయన మాల వేసుకున్నారు. 1 మంత్ వరకు ఇంటికి రాలేదు.
ఇంటికి రాలేదు. సో యాక్చువల్గా ఆ వీడియో కూడా చేసేది ఏంటంటే, మేము ఇంచుమించు దగ్గర దగ్గర డైవర్స్ వరకు వెళ్ళిపోయినాం మేము.
సో
చిన్న చిన్న గొడవలు కాస్త చాలా పెద్దగా అయిపోయినాయి. అది కూడా 10 మందిలో కాదు, మేమిద్దరమే డిసైడ్ చేసుకున్నాం. మేమిద్దరమే డిసైడ్ చేసుకుని లవ్ చేసుకుని ఎలా పెళ్లి చేసుకున్నామో, సో అలాగే డైవర్స్ కూడా తీసుకుందాం అనేసి కూడా ఫిక్స్ అయిపోయినాం. కాకపోతే నేనేమో పాప గురించి ఆలోచించాను.
సో తను పాప గురించి ఆలోచించి మళ్ళా వచ్చారు. సో ఈ 3 మంత్స్ అయితే నాకైతే టార్చర్ అనేది చూపించిండు ఈయన. నేను రియల్గా సైకో ఎలా ఉంటారో అలా ఉన్నాడు.
సైకో.
సో ఈ 3 మంత్స్ అయితే నా హెల్త్ కూడా అస్సలు బాగాలేదు. నేను మధ్యలో పెడతాను నాకు అసలు ఏమైంది ఏంటి అనేది. సో
ఎవరైనా మాల వేసుకుంటే టార్చర్ చూపిస్తారా? అసలు నేను ఫోన్ కూడా చేయలేదు.
అబ్బో మాల వేసుకున్నప్పుడు అయితే ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు.
ఫోన్ చేయలేదు, మళ్ళీ టార్చర్ చేసిన అంటుంది.
అబ్బా ఆ తరం మాల తీసిన తర్వాత 1 మంత్ ఫోన్ చేయకపోతే ఎంత బాధగా అనిపిస్తుంది చెప్పండి ఫ్రెండ్స్. ఒక్క ఫోన్ చేయకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. నేను ఈయన ఫోన్ చేయకపోతే అదే పెద్ద టార్చర్, అదే పెద్ద టార్చర్.
టార్చర్ అంటే అదే టార్చర్, అదే టార్చర్.
ఫోన్ చేయకపోవడమే పెద్ద టార్చర్.
ఓకే.
ఈయన ఫోన్ చేయట్లేదు అసలు ఎందుకు ఏంటి అనేది ఆ ఆలోచనలో నేను పడి నాకు ఫీవరు, టైఫాయిడ్, నాకు 6 గ్రామ్స్ బ్లడ్, ప్లేట్లెట్లు పడిపోయినాయి. అసలు చాలా అంటే చాలా సీరియస్ అయిపోయాను నేను.
అన్నీ పడిపోయినాయి, ఎక్కడ దొరకలేదు వెతికినా.
జోకులా మధ్యలో. అలా నేను టెస్ట్ చేయించిన తర్వాత అలా తెలిసినా కూడా నేను తిరుపతికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కూడా అక్కడ చాలా సీరియస్ అయ్యాను. పల్స్ 27కి వచ్చేసింది.
చాలా సీరియస్ అయింది.
సో నేను దర్శనం కూడా చేసుకోలేదు. అమ్మ పాప ఇద్దరే దర్శనం చేసుకున్నారు. సో అక్కడ నుంచి రిటర్న్ వచ్చేసాను.
పాపం
ఆ తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నాను, ఐరన్ ఇంజెక్షన్ వేశారు. అలా అలా చాలా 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 జరిగినాయి. 1 మంత్ అయితే మేమిద్దరం డిసైడ్ అయిపోయాం, డైవర్స్ తీసుకోవాలి ఎలాగైనా, నువ్వు నాకు వద్దు నేను నీకు వద్దు అని ఇద్దరం గట్టిగా అనుకున్నాము. సో అనేసుకున్నాం, మేమిద్దరమే అనేసుకున్నాం.
అనేసుకున్నాము.
ఆ తర్వాత
మేమిద్దరమే పెళ్లి చేసుకున్నాం, మేమిద్దరమే అనేసుకున్నాం. కానీ సమాజం ఒప్పుకోదని మాకు తెలుసు. అలానే నలుగురిలో పడాలనే ఆలోచన లేదు. అండ్ ఏమనుకున్నానంటే, అయినా ఈ సోది అంతా వాళ్ళకెందుకు,
చెప్పాలి కదా, ఈ 3 మంత్స్ ఎందుకు మనం వీడియో చేయలేదు ఏంటి?
అదే లేదు కానీ వీడియోస్ కోసం కానీ ఈ సోదంతా ఎందుకని అనుకోవద్దు మీరు. ఎందుకంటే మేము డైరెక్ట్ లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిపోయాం విడిపోవాలనేసి. మళ్ళీ మాకు పాప ఉంది కదా, పాప గుర్తొచ్చేసి ఇక చిన్న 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 గొడవలు ఎట్లయినా జరుగుతాయనేసి అనుకొని నేనే మళ్ళీ సర్దుకొని కాంప్రమైజ్ అయ్యి ఇంటికొచ్చి మళ్ళీ మా లైఫ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం.
పాప ఫ్యూచర్ గురించి ఆలోచించి మళ్ళా new life.
so New life మీకు కూడా అదే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న గొడవలు అయ్యి ఫ్యామిలీలో చాలామంది డైవర్స్ వరకు వెళ్ళిపోతున్నారు. కోర్టుల చుట్టూ కానీ పోలీసుల చుట్టూ కానీ ఇలా చాలామంది తిరుగుతున్నారు. సో అలా ఎవరు డిసైడ్ చేసుకొని తొందరపడి విడిపోకండి. నేను అదేవిధంగా తొందరపడి ఉంటే ఈ పాటికి మేమిద్దరం డైవర్స్ తీసుకునేటోళ్ళం. అక్కడ దాకా ఇద్దరం డిసైడ్ అయిన తర్వాత ఎవరైనా డైవర్స్ ఇచ్చేయాల్సిందే కదా. సో మేము అంత దూరం కూడా వెళ్ళిపోయినాం, ఇద్దరం డిసైడ్ అయ్యి డైవర్స్ వరకు వెళ్ళిపోయినాం. కాకపోతే పాప గురించి ఆలోచించి నేనే ఒక స్టేజ్ దిగొచ్చి మళ్ళీ ఈమెతో కాంప్రమైజ్ అయ్యి ఉంటున్నా.
ఈ 3 మంత్స్ మస్తు టార్చర్ చూపించిండు అబ్బాయి.
అదే ఫోన్ చేయకుండా టార్చర్ చేపించంట.
సైకో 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 మెంటల్ మెంటల్ బిహేవ్ చేసిండు తెలుసా.
గిర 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 గింగిరా గిరే.
అమ్మో మీరు అనుకున్నట్టు ఉండడు వెంకి, చాలా మంచోడు చాలా మంచోడు అంటారు కదా. ఈ 3 మంత్స్లో నాకు ఎంత మంచోడో చూపించిండు. సో మేమిద్దరం అయితే డైవర్స్ దాకా వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ ఇంకో 1 మంత్ అయితే డైవర్స్ అయిపోయాయి మా ఇద్దరిది.
పాపం
ఆయన దారి ఆయన, నా దారి నేను చూసుకునేటోళ్ళు. బట్ బేబీ గురించి ఆలోచించి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి ఇద్దరం మళ్ళీ కలిసి ఉంటున్నాం.
కలిసి ఉంటున్నాం. సో చాలామందికి ఒక మంచి మెసేజ్ ఇద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాం.
న్యూ లైఫ్.
ఎందుకంటే చాలామంది ఈ కాలంలో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి, పట్టుకున్న విడిపోతున్నారు.
పట్టుకున విడిపోతున్నారంట. నువ్వు విడిపోవాలనుకోలే, పట్టుకున అలా.
అవును, పట్టుకున్న నేను కూడా అదే ఆలోచించాను. కానీ మళ్ళీ
అసలు ఎందుకు విడిపోవాలనుకున్నావు ఏంటి, దేనికి? అసలు మా ఇద్దరికి రీజనే లేదు. బట్ చిన్న చిన్న ఇష్యూకే మేము విడిపోవాలనుకున్నాం. ఆలోచించిన తర్వాత ఎబ్బే ఇంత గలీజ్గా ఆలోచించామా అని ఆ తర్వాత అనిపిస్తుంది. సో నెక్స్ట్ ప్లానింగ్ ఏంటంటే నేను సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది కూడా చేయాలి అనుకుంటున్నాము. నెక్స్ట్ ప్లానింగ్
ఎందుకంటే ఇప్పుడు పాప కూడా పెద్దగా అయిపోయింది.
ఇక సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చెయ్యాలి.
చూద్దాం ఆ భగవంతుడు వల్ల మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే ఇప్పటి నుంచి ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇంతకుముందు మేము ఇట్లా వీడియోలు చేస్తాం, మీరు మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసి ఇంత ఫేమస్ చేస్తారు అనుకోలేదు. అలా అనుకుని ఉంటే నేను ఫస్ట్ నుంచి మేము ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి పాపని కేరింగ్ చేసే వరకు మొత్తం డెలివరీ అయ్యే వరకు వీడియోలు తీసుకునేటోనేమో. అదృష్టం అప్పుడు లేదు. సో ఈసారి అయినా మీకు చూసి అదృష్టం కలుగుతుందేమో. నాకు కూడా మెమరీస్ లాగా గుర్తుండిపోయేలాగా వీడియోలు తీసుకోవడం, సో అలా సేవ్ చేసుకోవడం ఇలాంటి అయినా ఈసారి అయినా దక్కుతుందేమో చూద్దాం.
సో మేడంని ఒక్కసారి కలవాలి. కలిసిన తర్వాత మేడం ఏమంటారు ఏంటి అనేది కూడా నేను మీకు ఒక మెసేజ్ ఇస్తాను. సో మేడం గురించి మీకు చెప్పాను కదా. సో మేడం నేను ఇంకో సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం ప్లానింగ్ చేయాలి అనుకుంటున్నా అని కూడా చెప్తాను. మరి మేడం ఏమంటారు ఏంటి అనేది కూడా నేను మీకు ఒక వీడియో చేస్తాను, చూడండి ఫ్రెండ్స్.
అండ్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియో చేస్తాం. మేము మమ్మల్ని ఇంతకుముందు ఎలా సపోర్ట్ చేశారో అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మనం 900Kకి దగ్గరలోనే ఉన్నాం. సో అది కూడా కంప్లీట్ చేసుకుంటే దాన్ని కూడా ఒక వీడియో చేద్దాం, 900K celebration చేద్దాం. సో ఇలాంటి సెలబ్రేషన్లు ఇప్పటి నుంచి ఎన్నెన్నో చేసుకునే మన ఛానల్ని మంచిగా రన్ చేసుకుంటూ ముందుకు పోదాం. మీరైతే మమ్మల్ని అయితే ముందు ఎలా సపోర్ట్ చేశారో అలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకోసమే, అంటే మీకోసమని కాదు, చాలామంది తొందరపడి విడిపోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి ఒక చిన్న ఆలోచన వస్తుంది కదా, విడిపోయే ముందు మనకెందుకు విడిపోవాలి, మనం కలిసి ఉండాలి అనేసి ఆలోచన వస్తుంది కదా. సో ఈ వీడియో చూస్తే మీకు అదే ఆలోచన రావాలని ఈ వీడియో చేస్తున్నాను.
సో చిన్న చిన్న ఇష్యూలకైతే వీడియో డైవర్స్ దాకా వెళ్ళకండి మాలాగా ప్లీజ్.
మాలాగా అంటావేంది, నువ్వేమైనా కోర్టుకు వెళ్ళి అప్లై చేసినావా, లేకుంటే లాయర్ చుట్టూ తిరిగినావా, లేకుంటే కేసు ఏమైనా పెట్టినావా, మాలాగా మాలాగా అంటావు?
ఎందుకంటే కేసు పెట్టు కేసు పెట్టు, నేను జైలుకైనా వెళ్ళిపోతా,
నేనే పెట్టినా, నేను జైలుకైనా వెళ్ళిపోతానని చెప్పిన.
జైలుకి వెళ్ళి నేను సుఖంగా ఉంటా అని కూడా చెప్తున్నాడు అబ్బాయి తెలుసా. నాతో ఉండడానికి అంత నరకం అనిపిస్తుందంట మరి ఈయనకి.
అందుకే చెప్తున్నాను, ఎవరు అట్లా డిసైడ్ అవ్వకండి. నాలాగా సైకోలాగా ఆలోచించి కేసు పెట్టి అది ఇది అని వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ
అక్కడికి వెళ్ళినాక సైకోలాగా ఆలోచించినాడు ఎద్దవ, లేకుంటే చాలా మంచోడు ఎద్దవ ఎద్దవ.
అట్లా ఇట్లా ఆలోచించకండి. మంచిగా ఉండి లైఫ్లో అనేది లీడ్ చేసుకోండి. అండ్ మీరు డైవర్స్ తీసుకునే ముందు మీ పిల్లల గురించి కూడా ఆలోచించండి. సో చాలామంది అలా వదిలేసి కూడా వెళ్ళిపోతున్నారు.
అండ్
మీరు చాలా వీడియోస్లో కూడా చూస్తున్నారు, చాలా న్యూస్లు కూడా వింటున్నారు కదా.
ఈయన లేరని పాప చాలా అంటే చాలా సిక్ అయిపోయింది అస్సలు ఘోరంగా.
చాలా చిక్కిపోయింది. ఒక్కసారి పిలుస్తాను నాకు, డాడీ ఇట్రా.
అందరు ఎలా తిట్టారంటే మమ్మల్ని, మా పెద్దమ్మ వచ్చి మస్తు తిట్టింది.
అయ్యయ్యో చూపిస్తాను ఆగండి ఒక్క నిమిషం. వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయి, బంద్ చేయి ఒకసారి.
బంద్ చేయి బంద్ చేయి దా.
దా
ఇక చూడండి అస్సలు హాస్పిటల్ తిరిగి తిరిగి నేను మా మమ్మీ అసలు అలసిపోయాము.
బక్కగా అయిపోయింది. ఫీవర్ వచ్చింది, ఈమెకు కూడా ఫీవర్ వచ్చింది.
ఫీవరు, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయితే 29.2 ఉంది బ్లడ్ ఇన్ఫెక్షన్.
సో చూడండి, ఈమె కోసం మళ్ళీ తిరిగి వచ్చిన, మళ్ళీ మళ్ళీ మేము ముగ్గురం
ఈమె కోసమే వచ్చిందంట, నా కోసం అయితే రాలేదంట.
రాలే రాలే మేము మళ్ళీ మేము ముగ్గురం మంచిగా కలిసి మా లైఫ్ని లీడ్ చేసుకోవాలనేసి అందరం కలిసి ఉండాలనేసి తిరిగి వచ్చేసిన నేను.
మిథునకి తమ్ముడు కావాలంట. తమ్ముడా డాడీ? తమ్ముడా? తమ్ముడు తమ్ముడు
అది మా చేతిలో ఏం లేదు కానీ దేవుడి చేతిలో కానీ. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఒక మంచి మెసేజ్ అనుకుంటున్నాను. ఈ వీడియో బోర్ కొట్టదని అనుకుంటున్నాను. 10 మందికి ఉపయోగపడే వీడియో చేశామని అనుకుంటున్నాను కదా. సో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి ఎవరి లైఫ్ ఎట్లుంటుందో అని. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త వీడియోలో కలుద్దాం. అండ్ డైలీ ఒక లైవ్ వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాము.
ప్లస్
పళ్ళు ఊడిపోయింది.
మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ని టింగ్ టింగ్ అని కొట్టండి.
టింగ్ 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 అని కొట్టండి.
మీరు అలా కొడితే మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది.
నోటిఫికేషన్ వస్తుంది.
ఎమ్మటే మీరు చూసుకోవచ్చు.
Bye friends.
Bye friends.